హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ ఆరు పథకాలకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ ఆరు పథకాలకి సంబంధించి నగదు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయొచ్చని ఎలక్షన్ కమిషన్ అయితే ప్రభుత్వానికి పర్మిషన్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవాళ పది గంటల నుంచి ఈ నగదు జమ చేయొచ్చని ఎలక్షన్ కమిషన్ అయితే ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో సో వాళ్ళ ఖాతాల్లో ఈ నగదు అయితే జమ చేయనున్నారు. ఇంకా వాళ్ళ ఖాతాల్లో ఈ నగదు జమ కాలేదని, అసలు ఈ నగదు జమ అవుతాయా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే ఉంది వాళ్ళకి. సో ఫ్రెండ్స్, ఈ నగదు ఇవాళ జమ అవుతాయని ప్రభుత్వం అయితే పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.